Hello friends, Shravani కిచెన్కు స్వాగతం. palakura bajji చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగాను చాలా teasty ఉంటాయి. ఈ palakura bajji చేయడం కూడా చాలా చాలా సింపుల్. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఒక 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. ముందుగా పాలకూరను ఇలా ఆకుల్లా తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు శనగపిండిని తీసుకోండి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ వాము, దీన్ని ఓమా అని కూడా అంటారు. చిటికెడు పసుపు వేసి ఒకసారి కలపండి. ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకుందాం. పిండి మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా చూడాలి. చూడండి, పిండిని ఇలాగా ప్రిపేర్ చేయాలి. ఇలా కోటింగ్ అయ్యేలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలిపాక palakura bajji క్రిస్పీగా రావడానికి 2 టీ స్పూన్ల వేడివేడి ఆయిల్ని వేసి మిక్స్ చేసుకుందాం. ఇలా వేడివేడి ఆయిల్ వేయడం వలన palakura bajji క్రిస్పీగా వస్తాయి. మీకు ఆయిల్ వేయడం ఇష్టం లేకపోతే వంట సోడానైనా యూస్ చేయొచ్చు. బ్యాటర్ రెడీ అయిపోయింది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని వేడి చేయండి. ఆయిల్ బాగా వేడయ్యాక ఫ్లేమ్ని మీడియంలో పెట్టండి. ఒక్కొక్క పాలకూర ఆకును తీసుకుంటూ పిండిలో ఇలా డిప్ చేస్తూ నిదానంగా ఆయిల్లో వేయండి. ఆయిల్లో బజ్జీ వేసేటప్పుడు అలర్ట్గా వేయండి, లేదంటే ఆయిల్ చేతిపైన పడుతుంది. ఇలా ప్యాన్లో ఎన్ని బజ్జీలు పడితే అన్నిటినీ వేసుకుందాం. కాసేపు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. కాస్త ఫ్రై అయ్యాక హై ఫ్లేమ్లో పెట్టి మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. చూడండి, ఇలా గోల్డెన్ రంగులోకి టర్న్ అయ్యాక పేపర్ వేసిన ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే మిగిలిన పాలకూర బజ్జీలను చేసుకుందాం. చూడండి, పాలకూర బజ్జీలు రెడీ అయిపోయాయి. ఇవి చాలా క్రిస్పీగా చాలా teasty ఉంటాయి. ఇలా మనం ఈవినింగ్ స్నాక్స్లా కానీ లేదా భోజనంలో సైడ్ డిష్లా కానీ చేసుకుని తింటే ఆ మజానే వేరు. మీరు కూడా ఈ పాలకూర బజ్జీలను చేయండి, ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. సో ఫ్రెండ్స్, ఈ palakura bajji recipe మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని teasty అండ్ వెరైటీ recipes కోసం మన శ్రావణి kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.